ఇదేరే మా అంకిల్ న్యూ హౌస్ ఎలా ఉంది అదేంట్రా నువ్వు చెప్పినట్టు అచ్చం గోస్ట్ సినిమాలో బూతు బంగ్లా ఉందిరా బాబు లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా ప్రమోచన్ సినిమాలో మహేష్ బాబు ఏడు తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకుల్ ఎత్తుకుంటూ వచ్చాను దొంగకోళ్ళు పట్టే వాళ్ళ ఉన్నారు ఎవరు మీరు అందుకే చెప్పేది ఆ దిక్కుమాలని రంగు కళ్ళు చూడు తీయమని అది అంకుల్ కోళ్ళు కుక్కలు పట్టేవాళ్ళం కాదు మరెవరో నేను ఏమంతని నూకరాజు గారి అబ్బాయిని అరే నువ్వు మా నూకరాజు కొడుకువా నువ్వు వస్తావని ఏంటి దారిలో అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయారా లేదు మా అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా ఏ నువ్వు లక్ష్మి కదా చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునేవాళ్ళం వాళ్ళం

నీకు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని తమ్ముళ్ళు మస్తు ఖుషిగా పార్టీ చేసుకుంటున్నారన్నాకం అది నీకు నరకం చూపించిందనే కదన్నా దాన్ని నరకానికి ఆ క్రేట్ అంత నీదే కదా ఎంజాయ్ ఏంటి ఎప్పుడచ్చింది ఇప్పుడు చెప్పడానికి వచ్చిందా అమ్మ తోడు అన్నా లక్ష్మి చూశాను అది మనల్ని బట్టితో కొద్ది చెప్పబోయిందన్నా రై రే దాన్ని నీ చేతులతో నీవే చెప్పావు అంటే అదే అబద్ధమా అన్నా నేను చెప్పాను నిజం నా కళ్ళారా చూసాను రాహుల్ చూస్తుంటే ఆ లక్ష్మి నుంచి బాగా డిస్టర్బ్గా ఉన్నావు నువ్వు సెట్ గా నిద్ర లేపడాలేట్రా ఆయన నీ సైడ్ ఓ శుభం కార్డు లేకుండా పోయింద్రా మనం తీసేది హారర్ సినిమా ఇలా అర్ధరాత్రి డిస్కస్ చేస్తేనే చూసే ఆడియన్స్ థ్రిల్ అవుతారు ఇదిగో ల్యాప్టాప్ లో ఈ విల్డెడ్ సినిమా తెచ్చా చూద్దాం ఈ టైమ్ లో చూడాల్సినవి సన్నీ లియోన్ సినిమాలు ఇలాంటి సినిమాలు కాదు రే రాత్రిపూట సన్నీ లియోని లాంటి సినిమాల కంటే చంద్రముఖి లాంటి హారర్ సినిమాలు ఎక్కువ చూడు నాకు తెలీదు రేయ్ నాకు ఒక్కటైనా చూడాలనిరా ఎందుకు ఏడుస్తున్నావు భయమేస్తుందా నేను ఎక్కడ ఏడుస్తున్నా అంటరా నువ్వు ఏడ్చేది నేను కాదురా నేను కాదురా మరింకెవ్వరు 맞아. 응? 레아도안 죽였어, 누 భయంలో ఎట్టుంటారో చూసుకోవాలి బాబా బా బంగారు కొండ నీకు తిరిగి భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అబద్ధం ఇదే పెద్ద అబద్ధం ఎవరా నా క్లయింట్ రాహుల్ లక్ష్మిని చంపాడు అనడానికి ఎలాంటి సాక్షాధారాలు లేవని కోర్టు వారిని గమనించవలసిందిగా కోరుతున్నారు వాదనల్ని సాక్ష్యాల్ని పరిగణలోకి తీసుకొని నేరం మోపబడిన రాహుల్ని నిర్దోషిగా తేల్చడమైంది జస్ట్ శ్రీ లక్ష్మి కేసులో అసలు నిందితుల్ని వీలైనంత తొందరగా పట్టుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించడమైంది ఎస్ సర్ చంపినోడే తప్పించుకుంటే ఇంకా సామాన్యులకు ఏ న్యాయం జరుగుతుంది వాణ్ణి శిక్షించాలంటే ఆ న్యాయదేవత కళ్ళన్నా తెరవాలి కన్ను మూసిన లక్ష్మణ్ తిరిగి రావాలి చెప్పుకోండి అంటే మా షార్ట్ ఫిల్మ్ లో నువ్వే హీరోయిన్ గా యాక్ట్ చేయాలని ప్లీజ్ అక్క ఇప్పుడు చూడు ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత తన ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలని కోరిక ఉంటుందా మా షార్ట్ ఫిలిం ద్వారా నువ్వు నీ ఆత్మను చూసుకునే అవకాశం దక్కుతుంది అంత బంపర్ ఆఫర్ నాకొద్దు అక్క ప్లీజ్ అక్క ఇంకో అక్క అక్క ప్లీజ్ అక్క ఏ కాలం కదా అడుక్కునే వాళ్ళు కూడా మీలా అడుక్కోరు సరే చేస్తాను కానీ కథ నాకు నచ్చాలి రాసింది హేమంత్ గారు నీకు గ్యారెంటీగా నచ్చుతుంది యాక్చువల్గా ఇది ఒక రివెంజ్ డ్రామా ఆ తర్వాత అదే అమ్మాయి ఆ ముగ్గురిని అంతకంటే దారుణంగా చంపేస్తారు నిస్ట్ ఏంటంటే ఆ అమ్మాయితో ఏం కాదు యాక్చువల్ గా సస్పెన్స్ మనం ఆడియన్స్కి వదిలేస్తాం ఆ అది క్లైమాక్స్ ఆ అక్కకి కథ భయంకరంగా నచ్చినట్టుంది బ్లాక్ ఫేస్ పెట్టింది ఒరే ఒరేరే కదా డీటెయిల్గా చెప్ ఓకే ఓకే ఓపెన్ చేస్తే అర్ధరాత్రి టైం రెండున్నర కుక్కలు గాల్లో భవూ నడుస్తున్నాయి ఆ అమ్మాయిని చంపిన కార్లో అలా వెళ్తున్నాడు రోడ్డు పక్కన ఒక ఇడ్లీ బండిలో నుంచి పొగలు కక్కుతున్న ఇడ్లీలు బయటికి తీస్తున్నారు గట్టి చట్నీ కోసం ఒక కస్టమర్ ఆడితో గొడవ పడుతున్నాడు కార్ అలా వెళ్తోంది ఇంతలో షాడో వచ్చింది ఆ కార్ ఎదురుగా వచ్చి ఒక ఫ్యాన్ ఆగింది వాడిని చంపేసాను అనుకుంది కానీ ఏంటంటే వాడు తప్పించుకున్నాడు బాగుంది కానీ కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా యాక్ట్ నో ప్రాబ్లం ఓ పని చేద్దాం మనం రాసుకునే సీన్ పేపర్ అక్కకిచ్చేదాం రాత్రితో ప్రిపేర్ అవుతుంది రేపు రాత్రి షూటింగ్ పెట్టుకుంది సరిపోతుంది ఫైన్ కట్టాలి ఫైన్ ఎంత చెప్పు ఇక్కడ సెటిల్ చేస్తా గారు చెప్తారు పదా వెళ్దాం హెల్ లోపల ఉన్నారు వెళ్ళి ఫైన్ కట్టు కన్ డ్రైవ్ తప్పని తెలీదా అయినంత చెప్పు కట్టేసెళ్ళిపోతా ఎహ్ ఎంతైనా ఇస్తావా నీ ఇష్టం ఇష్టమొచ్చింది రాసుకో పడేస్తా లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు కానీ కోట్ని మోసం చేస్తే ఫైన్ ఏంటో తెలుసా రండి చెప్పు నీ ప్రాణం రైట్ నేనే రా చచ్చే ముందు నీకు మరణ శిక్ష విధించాను కదా దాన్ని అమలు చేద్దామని వచ్చాను పెళ్లి చూపుల కోర్టులో న్యాన్ని ధర్మం బతకాలంటే ఇలాంటి వాళ్ళని చంపాల్సి 아 흐흐흐 아, 흐흐흐 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 아. భగవద్గీత మీద ఒట్టేసి అబద్ధం చెప్తే ఆ దేవుడు క్షమిస్తాడేమో గానీ లక్ష్మి రాత్రి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న బాత్రూమ్ లో ఉన్నాను బాత్రూమ్ లో ఉన్నావా

నా చెప్పినట్టు వినచ్చు కదే నిన్ను కాపాడుకోవడానికి ఎంత బాధపడుతున్నాడో వాడు అందుకని బయటికే వాడు ఏం చెప్పినా నీ మంచి కోసమే కదే ఓహో మొత్తానికి కత్తిగా పూర్తిగా మాడి మెడిసిన్స్ రాసిస్తాను వాడు లేదన్నా చాలా ప్లానింగ్తో మర్డర్ చేశారు ఒక్క క్లూ కూడా దొరకలేదు కార్ల నుండి కిడ్నాప్ చేసి ఆ మొబైల్ కోట్ వాయిన్లో కేసుని అనుకోణాలని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ క్రిమినల్స్ పట్టుకుంటాం ఈ కేసు విషయంలో మీ కోఆపరేషన్ కూడా కావాలి తప్పకుండా మా రాహుల్ని చంపినోడు మాకు కావాలి రైట్ అన్న వాడు పోలీసులకు దొరికితే జైలుకి వెళ్తాడు అదే మనకు దొరికితే పైకి వెళ్తాడు నాకు రెండవదే కావాలి ఏంట్రా మంచి హారర్ సినిమా పెట్టు ఇది సిరి వెన్నెలరా క్లాసిక్ మూవీ అమ్మా ఇది హారర్ మూవీగా తీసుంటే ఇంకా క్లాసిక్ అయ్యేది తెలుసా హారర్ మూవీ ఆ ఎలాగా నేను చెప్పనా ఇది పట్టుకో చెప్తా థడాంగ్ ఓపెన్ చేస్తే హీరో గుడ్డివాడు కాబట్టి గుడ్డి దయ్యం ఇంకా ఉంది హీరోయిన్ పెపెపె పెపెపె మూగది కాబట్టి థడాంగ్ మన దగ్గరుంది ఇంకో మూగదయ్యం ఎగ్జాక్ట్ గా ఇలా విశ్వనాథ్ గారు తీసుంటే ఎక్కడో ఉండేవాడు ఎక్కడో ఉండేవాడు నాకైతే తెలియదు కానీ ఇండస్ట్రీలో మాత్రం ఉండేవాడు కాదురా అప్పుడప్పుడు నువ్వు నా థాట్స్ అసలు అర్థం చేసుకోదాలి సార్ రిమోట్ ఇక్కడే నిన్న రాత్రి నగరంలో జరిగిన ఒక హత్య సంచలనం సృష్టిస్తోంది కోర్టులో నేరం నుండి తప్పించుకున్న రాహుల్ అనే వ్యక్తిని దుండగులు సినీ ఫక్కీలో అతన్ని కారులోంచి కిడ్నాప్ చేసి

నేను కాఫీ కొట్టారంటవా ఎవరు కాపీ కొట్టారో వాళ్ళనే పని ఏ వరకుటో ఏ రా ఏ రా ఏమంటారా ఏది చూపిస్తావేంటా అర్థం కాదు నేను చెప్పేది అదే మీ అత్తని ఏంట్రా అర్ధరాత్రి దయ్యాల ఇలా తిరుగుతున్నారు లక్ష్మి కోసం దయ్యాలంటే ఇంత భయపడే మీరు ఇంకా అర్ర సినిమాలు ఏం తీస్తారు లక్ష్మి ఆ రూమ్ లో ఉంది వెళ్ళండి